జన్మదిన శుభాకాంక్షలు. నెల్లూరు సిటీ మరియు యాభై మూడు యాభై నాలుగో డివిజన్ల అభివృద్ధి ప్రదాత, ప్రజా సేవకుడు, అందరివాడు, మా నాయకులు, మా శ్రేయోభిలాషి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు Sheikh Zameer, municipal corporation cooption member, Sheikh Zaheer, యాభై మూడు యాభై నాలుగో division Telugu Desam party cluster incharge, మాజీ కార్పొరేటర్.
వికలాంగుల ఆత్మగౌరవాన్ని కాపాడుకునేందుకు రాజకీయ రిజర్వేషన్లు కావాలని అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక అధ్యక్షుడు కొల్లి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. కావలి పట్టణంలో వికలాంగుల ఆత్మగౌరవ సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికలాంగులకు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఎంతో మానవ దృక్పథంతో స్థానిక సంస్థల్లో రాజకీయ అవకాశం కల్పించారన్నారు. పంచాయతీ, జడ్పీ, మున్సిపాలిటీలలో వికలాంగులనే కోఆప్షన్ సభ్యులుగా ఎన్నుకుంటున్నట్లు తెలిపారు. ఇదే తరహాలో ఆంధ్రప్రదేశ్లోనూ వికలాంగులకు రాజకీయ అవకాశాలు కల్పించాలన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టి సారించాలని కోరారు. అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక ప్రధాన కార్యదర్శి మండవ వెంకట్రావు, దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కొల్లి నాగేశ్వరరావు. నేను All India Disable Rights Forum national ప్రెసిడెంట్ని. ఈరోజు కావల్లో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, దివ్యాంగులకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది. పక్క రాష్ట్రమైన తమిళనాడులో ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఒక మానవత్వ కోణంలో ఆలోచించి దివ్యాంగులు కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి, వాళ్ళు కూడా రాజకీయంగా పైకి రావాలి అనే విధంగా వాళ్ళు ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ప్రతి గ్రామ పంచాయతీలో, అంటే మున్సిపాలిటీలో కావచ్చు, జడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ పంచాయతీలో కోఆప్షన్ మెంబర్గా ఒక దివ్యాంగుడినే నియమించాలి అనే విధంగా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అలాంటి ఆర్డినెన్స్ని ఆంధ్రప్రదేశ్లో కూడా తీసుకొచ్చి ఒక ఉన్నతమైన ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక కోరుతుంది. ఎందుకంటే మనం హైటెక్ సీఎం అని మనం చెప్పుకుంటున్నాం. మనం వచ్చిన తర్వాత మనం వచ్చి మేనిఫెస్టోలో ఎన్నో హామీలు ఇచ్చాం. ఏమి హామీలు చేయకపోయినప్పుడు కూడా మా ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం ఈరోజు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన దేశంలో మన దేశంలో నివసిస్తున్నటువంటి ఆంగ్లో ఇండియన్కి ఈరోజు పార్లమెంట్లో రెండు రెండు సీట్లు ఇస్తున్నాం, అసెంబ్లీలో రెండు సీట్లు ఇస్తున్నాం. ఇంతనా ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి మేము మా ఓట్ల ద్వారా మీరు గెలుస్తూ ఎమ్మెల్యేలు అవుతూ ఎంపీలు అవుతూ మాకు రిజర్వేషన్లు ఇవ్వడానికి మీకేమి కడుపుమంటని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈ మా ఓట్లు కావాలంటే మా దగ్గరకు వస్తారు, మాకు రాజకీయ రిజర్వేషన్లు కావాలంటే మీరు ఎందుకు ఇవ్వరని మేము ప్రశ్నించడానికే ఈరోజు దేశవ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని మొదలు పెడబోతున్నాం. అందుకోసమే పక్క రాష్ట్రమైన తమిళనాడులో ఏ విధంగా ఉందో ఆ విధంగా అమలు చేయాలని ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరిని కోరుకుంటున్నాం. మీరు చేయకపోతే మా ఉద్యమ రూపంలోకి రోడ్ల మీదకి వచ్చే తరుణం ఆసన్నమైందని హెచ్చరిస్తున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. విద్యావేత్తగా, ఆరోగ్య బాంధవుడిగా, నెల్లూరు సిటీ అభివృద్ధి ప్రదాతగా పనిచేస్తున్న మా ప్రియతమ నాయకులు, మా శ్రేయోభిలాషి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ పోట్లూరి రామకృష్ణ, నలభై ఏడవ division T D P corporator, Nellore city.
Hi Nellore, please subscribe to N three T V.